హాయ్ అండి అందరికీ. మన ఫ్యామిలీ కోసం వారమంతా కష్టపడతాం. ఆదివారం వచ్చిందంటే మనకి పండగే. అందుకే పొద్దున్నే లేచి ఆరు గంటలకి చికెన్ షాప్కి వెళ్ళి కందనకాయలు, లివర్లు, ఫారం కోడి గుడ్లు, గుడ్ల సేర్లు అయితే తీసుకొచ్చా. ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానంటే ఇవాళ నాకు టిఫిన్ కి బగారా రైస్ తో పాటు ఈ కాంబినేషన్ తినాలనిపించింది. మనం వారం అంతా కష్టపడి ఇలా తెచ్చుకొని తింటే వచ్చే కిక్కే వేరబ్బా. ఈ కందనకాయలు, లివర్లు, గుడ్లు, గుడ్లు సేర్లు అయితే ఫ్రై చేయమని మా హోమ్ మినిస్టర్ కి ఆర్డర్ వేసా. మరోవైపు బగారా రైస్ కు సంబంధించిన పనులు కూడా మొదలైపోయినాయి. నా అదృష్టం ఏంటో గానీ నేను ఏం తినాలనుకుంటే మా ఇంట్లో వాళ్ళు చేసి పెడతారు. అది వాళ్ళ గొప్పతనం. ఊరికినే అంటారా పెద్దోళ్ళు, ఆలయాన వెలసిన ఆ దేవుడి రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతని. నిజమే అనిపించింది. వీటితో పాటు పెరుగు చట్నీ, బగారా గోంగూర బోనస్గా అయితే నా ముందు పెట్టారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే మొత్తం రెడీ చేసి నా ముందైతే పెట్టేశారు. ఆ వేడి వేడి బగారా రైస్ లో ఫ్రై చేసుకొని తింటే ఉంది భయ్యా మైండ్ బ్లోయింగ్ అనుకో. దాంతో పాటు ఆ ఫారం కోడిగుడ్లు నంచుకు తింటంటే నెక్స్ట్ లెవెల్ అనుకోండి. మనతో పాటు చిన్న పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసి తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో కొట్టండి భయ్యా.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.